అతశ్చ చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖా గుణ ప్రవృద్ధా విషయ ప్రవాళ అతశ్చ మూలాననుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే. ఈ వృక్షము యొక్క మూలాన్ని తెలుసుకొని భక్తి అనే ఖడ్గంతో భగవంతుణ్ణి చేరుకోవడమే ఒక ఉత్తమమైన మార్గము. సంసారమనే ఈ వృక్షంలో శాఖలు, గుణ ప్రవృద్ధులు అనేటివి మనం తెలుసుకోవాలి. శాఖలు అంటే మనం పొందబోయే శరీరాలు అని. అయితే అవి దేవతా శరీరాల, మానవ శరీరాల, జంతువు శరీరాలు అనేటివి గుణ ప్రవృద్ధి అంటే కొమ్మలు మన గుణాలైన సత్వరజస్తమో గుణాల ద్వారా వృద్ధి చెంది అతని తదుపరి జన్మను నిర్ణయిస్తూ ఉంటాయి. అయితే వీటికి మూల కారణము విషయ ప్రవాళ అంటే ఇంద్రియములు, సుఖాలు. వీటిని అనుభవించాలనే కోరికతో జీవులు మరింతగా సంసార వృక్షంలో చిక్కుకుపోతూ కర్మలు అనే వేళ్ళు మనుష్యలోకంలో దృఢంగా నాటుకుపోతున్నాయి. కర్మ ఫలితాలుగా జీవులు పునర్జన్మ చక్రంలో బందీలుగా ఉండిపోతున్నారు. అందుకని భగవద్గీతను చదువుదాము. ప్రతి ఒక్క శ్లోకానికి అర్థము స్పష్టంగా తెలుసుకొని మన జీవితాన్ని తరించుకుందాము. మనం ముక్తి పదం వైపు నడుద్దాము. ఇదేనండి గీత యొక్క ఉపదేశము. గీతా జయంతి శుభాకాంక్షలు.